ఈరోజు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వేమల
నీ ప్రభావ వేగముతో సాక్షిగా నన్ను నీ సన్నిధిలో నిలిచే నీ ప్రభావమే.
సంటిమావ ఈరోజు దేవుని పరిచర్య అద్భుతంగా చేస్తున్నారు. సంటిమావ దేవుడు నిన్ను దీవించును గాక. నరసపానాన్న దేవుడు దీవించును గాక. మహేంద్రాని కుపారావుని దేవుడు దీవించును గాక. ఈరోజు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ వేమల్లో పరిచర్య చేస్తున్న విశ్వాసుల్ని గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. సాయంత్రం పూట కూడా చక్కగా దేవుడు పని చేస్తున్న విశ్వాసులకి నా వందనాలు. ఇంకెవరెవరు ఉన్నారు?
నా తొలకరి వర్షము నీవై చిగురింపజేశావు, నా ఆశల చిగురింపజేశావు, నా ఆశల ఊహలలో విహరింపజేశావు.
బాబమ్మ గారిని దేవుడు దీవించును గాక. సరిపోద్దా?
నా కడవరి వర్షము నీవై ఫలింప నీ మహిమ నీ మహిమ మేఘములో నన్ను మునిపోయెదవు. హర్షధ్వనులతో హర్షించెదను కరుణా
పిల్లలు ఊరకున్నారు కానీ వాళ్ళు బొచ్చుల వరకు అట్ట ఎత్తుకుంటున్నారు కానీ వాళ్ళు పని చేయట్లా.
కరుణాసాగర పొంగి పొంగి ప్రవహించే
వేముల తెలుగు బాప్టిస్ట్ చర్చ్, ఇది మా వేముల చర్చి ప్లాస్టింగ్ విషయంలో.
నీ వాక్యమే జీవించగా నీ నిత్య కృప నీ దయయే
ప్రసాద్ మామ్, దేవుడి పనిలో దేవుడు నిన్ను దీవించును గాక. Fasting Vemula Telugu Baptist church fasting ప్రారంభించబడింది.
Gladistan.
అన్న గోడలు కనపడట్లేదు కానీ ఇసుక అయ్యా కనపడుతుంది.